అందరికీ నమస్కారం. ఎవరికైనా సరే జాతకంలో రాహుకేతు దోషాలు ఉంటే కనుక ఈ గుడిలో రాహుకేతు దోష నివారణ పూజలు అనేవి జరుగుతూ ఉంటాయండి. ప్రతిరోజు జరుగుతాయి. ఉదయం నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ పూజలు అనేవి నిర్వహిస్తూ ఉంటారు. వీటిలో మీరు ఐదు వందల నుంచి ఐదు వేల వరకు టికెట్స్ అనేవి ఉంటాయి. ఎవరి వీలుని బట్టి వాళ్ళు ఆ టికెట్స్ తీసుకొని పూజ అనేది చేయించుకోవచ్చు. అలాగే మనకి పూజకి కావాల్సిన సామాన్లన్నీ కూడా టికెట్ తీసుకున్నప్పుడు వాళ్ళే మనకి ఇస్తారనమాట. పూజ అయిన తర్వాత స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శనం చేయించుకోవాలి. ఈ టెంపుల్ వచ్చేసి తిరుపతికి దగ్గరలో ఉంటుందండి. srikalahasti temple అనమాట. ఇప్పుడు అందరికీ తెలిసే ఉంటుంది కదా, శ్రీకాళహస్తీశ్వరుడు అక్కడ స్వయంభూలింగం అనమాట, వాయులింగం. ఇది పంచభూత లింగాలలో వాయులింగం అనమాట. ఇక్కడి స్వామి శ్రీకాళహస్తీశ్వరుడు, అలాగే అమ్మవారు జ్ఞానప్రసూనాంబిక. అమ్మవారి దర్శనం వలన చక్కటి జ్ఞానం కలుగుతుంది. అమ్మవారు కూడా చాలా చూడ చక్కగా అందంగా ఉంటారండి, చాలా బాగుంటుంది. ఇక్కడ శివలింగం స్వయంభూ, దీని మీద ఎప్పటికప్పుడు వాయువు ప్రసరిస్తూ ఉంటుంది. ఐదు భూతాలలో వాయుతత్వాన్ని ప్రతిధ్వనించే ప్రదేశం రాహుకేతు పూజలకు ప్రసిద్ధి. రాహుకేతు దోషాలు నివారించడానికి దేశం నలుమూల నుండి కూడా భక్తులు ఇక్కడికి ఎప్పుడు వస్తూ ఉంటారు. అలాగే శివభక్తుడు కన్నప్ప శివారాధన చేసిన పవిత్ర స్థలం కూడా ఇక్కడే అండి. కన్నప్ప తన కళ్ళను శివుని కోసం ఇచ్చిన ఘట్టం చాలా ప్రసిద్ధమైంది కదా, అది ఇక్కడే జరిగింది. ఆలయ గర్భగుడిలో దీపం, ధూపం, జ్యోతి ఎక్కడ కదలకపోయినా శివలింగం వద్ద వాయు ప్రసరణ అనుభవించవచ్చు. ఇక్కడ వాయుస్థానం కావడంతో శ్వాస సమస్యలు, మానసిక ఆందోళనలు, గ్రహదోషాలు తొలగిపోతాయని విశ్వాసం ఉంది. అలాగే శ్రీకాళహస్తి అని ఇక్కడ ఈ పేరు ఎందుకు వచ్చిందంటే, పురాణాల ప్రకారం ఇక్కడ శివలింగానికి ఏనుగు ప్రతిరోజు తన తొండంతో నీటిని తీసుకొచ్చి అభిషేకం చేస్తూ ఉండేది. అలా ఒకరోజు అభిషేకం చేసినప్పుడు సర్పము తన మణులను, రత్నాలను శివుడికి అలంకరణగా ప్రతిరోజు చేసేదనమాట. అలా అలంకరణ చేసిన మణులు, రత్నాలు ఏనుగు తొండంతో నీటిని పోసినప్పుడు అవి పక్కకి పడిపోతాయి అన్నమాట. అలా పడిపోయినప్పుడు సర్పానికి కోపం వచ్చి ఏనుగుని కాటు వేస్తుంది. ఏనుగు కోపం వచ్చి సర్పాన్ని కాలితో నలిపేస్తుంది. అప్పుడు సాలీడు తన జాలితోటి శివలింగాన్ని మొత్తం కూడా కప్పివేయటం జరుగుతుంది. ఆ ఈ ముగ్గురు భక్తికి మెచ్చి శివుడు ప్రత్యక్షమయ్యి, కాళీ అంటే సర్పము, అలాగే హస్తి అంటే ఏనుగు కాబట్టి ఇక్కడ శ్రీకాళహస్తి అని మీ పేరు మీదుగా ఈ క్షేత్రం వెలసిల్లుతుందని చెప్పేసి శివుడు ప్రత్యక్షంగా చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ప్రతిరోజు కూడా రాహుకేతు దోష నివారణకి పూజలు జరుగుతూ ఉంటాయి కదా. చాలామంది భక్తులు ఎక్కడెక్కడి నుంచో అంటే చాలా రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి భక్తులు వచ్చి రాహుకేతు దోష నివారణ పూజలు జరిపించుకొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ వాయులింగం కాబట్టి వెళ్ళిన వాళ్ళందరికీ కూడా శ్వాస సమస్యలు అవన్నీ కూడా తీరిపోతూ ఉంటాయి.
ఈ టెంపుల్ వచ్చేసి తిరుపతికి చాలా దగ్గరలో ఉంటుందండి. తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వచ్చిన వాళ్ళలో చాలామంది శ్రీకాళహస్తి కూడా వచ్చి ఇక్కడ స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తూ ఉంటారు. అలాగే రాహుకేతు పూజలు కూడా చేయించుకుంటారు. మరి శ్రీకాళహస్తి టెంపుల్ గురించి నాకు తెలిసిన కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే గనక వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. మీరు మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.